ప్యాక్ చైర్మన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే బాలముకుందం గారు కూర్చోండి సార్. శాస్త్రవేత్తలు కూడా ఇచ్చాను సార్ ఇద్దరిని.
వచ్చిందా? మధుకర్
ఆల్రెడీ టెక్నికల్గా కొంచెం సలహాలు ఇచ్చారు సార్. కూర్చోండి.
ఉమారెడ్డి గారు ట్రాన్స్ఫర్ అయినారు, కలిసిపోయింది.
అవును సార్, జగన్మోహన్ రావు కూర్చోండి, నవ్వుతా.
ఉమారెడ్డి గారు తెలిసి కానీ ఒకటేసారి ఇద్దరు పోయినారు, నరేందర్ కూడా పోయింది.
అలాగే మన ఈ జాతీయ ఆహార భద్రతలో సబ్సిడీ మీద పురుగు మందుల
ప్రజా ప్రజాప్రతినిధులందరికీ కూడా శుభోదయం సార్. సార్, ఈరోజు ఈ ప్రోగ్రాం ఒక ముఖ్య ఉద్దేశము ఏంటంటే పప్పు దినుసులు, నూనె గింజల సాగును మనము రైతులు పెంచాలి పెంచాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తారు కండక్ట్ చేశారు సార్ ఈ డిఏఓ సార్. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఇరవై లక్షల లాక్ హెక్టార్స్ వరి పత్తి ఉంది. అయితే పప్పు దినుసులు, నూనె గింజలు.
ఇప్పుడు యాసంగి సీజన్లో వేస్తారు సార్. అవన్నీ కూడా మేము పొలాస వాళ్ళతో కూడా సబ్సిడీలో తెప్పిస్తున్నాం సార్. అది సెస్ఎంఎం చేస్తూ దాంట్లో స్కీమ్ కూడా ప్రపోజ్ చేస్తున్నాం సార్. దాంట్లో భాగంగా సార్ ఇది ఈ ఈ ఖరీఫ్ సంబంధించిన ఈ పురుగు మందులు సార్ ఇవి చెప్పాను సార్. నేను ఆయన కాంటాక్ట్ ఇన్వైట్ చేశాను సార్ నేను. అలాగే సార్ రైతులకు ముఖ్య సంతోషమైన వార్త సార్.
ఇంత చక్కటి కార్యక్రమాన్ని సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఏర్పరచుకోవడం సంతోషం. ఇది ఎప్పుడు సంతోషం అంటే మనందరం కూడా ఈ మెలకువలన్నీ కూడా పాటించినప్పుడు మీరందరూ కూడా ఇవన్నీ ఉపయోగించుకుంటూ ఆర్థికంగా వృద్ధిలోకి రావడమే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్య ఉద్దేశం. ఇప్పుడే చెప్తుంటే వ్యవసాయ అధికారులు మోనో పంటను మనం ఎప్పుడు నీళ్ళు నీటి లభ్యత ఎక్కువ ఉంది కాబట్టి మనం అందరం కూడా ఫస్ట్ నుంచే వరి వేస్తూ ఉంటాం. కానీ మనమే రెగ్యులర్గా అన్నం తింటే ఈ ఇప్పుడు రోజులలో మనిషికే షుగర్ వస్తుంది. అదేవిధంగా మార్చి మార్చి మిల్లెట్స్ తినమంటుర్రు, గోధుమలు తినమంటుర్రు. ఈ విధంగా భూమికి కూడా వేరే వేరే ఇతర పంటలు వేసినట్టయితే అది కూడా మనకు ఎక్కువ లాభాన్ని ఇస్తుంది. అదేవిధంగా మనకు అనుకున్నట్టు ఈరోజు నూనె నూనె గింజలు కావచ్చు, పప్పు దినుసులు కావచ్చు, కొంత కొరత ఉంది. ఆ కొరతను మనం వేరే దేశం నుండి దిగుమతి దిగుమతి చేసుకునే కన్నా మనమే పండించుకొని ఎక్కువ లాభాన్ని ఆర్జించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. మొన్న నియంత్రిత సాగని చెప్పేసి మన నియోజకవర్గంలో సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో మనం గ్రామ గ్రామాన తిరిగి కూడా అందరికీ అవగాహన కల్పించినాం. ఇదేందో మన రాష్ట్రానికి స్వలాభం కోసం ముఖ్యమంత్రి చెప్పిర్రు, ఎమ్మెల్యే చెప్పిర్రు అని కాదు, అది రైతుల కోసం చెప్పిన మాట. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా వ్యవసాయ అధికారులు కూడా గ్రామ పంచాయతీల్లో సభలో పాల్గొని తప్పకుండా రైతులందరూ కూడా రైతులు ఉంటారు కాబట్టి అక్కడ అవగాహన కార్యక్రమాలు ఎక్కువ పెట్టుకున్నట్టయితే మనం ఇంకా కూడా వ్యవసాయ రంగంలో ముందుకోవచ్చు. ఎప్పుడో ఒకసారి మీరు ఇట్లా మీటింగ్ పెట్టడం కాకుండా ప్రతి గ్రామ సభలో మీ యొక్క అధికారి పాల్గొని వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన రైతన్నలందరికీ కూడా మొన్ననే రైతు బాంధవులు మన కేసీఆర్ గారు రైతు బీమాను కూడా విడుదల చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు రైతుల కోసం అనుక్షణం ఈరోజు నీళ్లు కానీ కరెంటు కానీ అన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సకల సౌకర్యాలు కల్పించి మీరందరూ కూడా ఒక పంట కాదు మిశ్రమ పంటలు వేయాలని చెప్పేసి మీరందరూ కూడా కుటుంబాలను ఆర్థికంగా వృద్ధిలోకి రావాలనే తెలంగాణ రాష్ట్ర ముఖ్య ఉద్దేశం. కానీ కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే మీ కష్టాన్ని, మీరు పడ్డ శ్రమను దోచి కార్పొరేట్ సంస్థలకు అప్పగించాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో రైతన్నలే ఆలోచించాలి. మనం రైతుల కోసం ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, ఈరోజు కాళేశ్వరం కట్టి ఏ ఒక్క గుంట కూడా ఎండిపోకుండా నీళ్లు కావచ్చు, రైతు బంధు, రైతు బీమా, ఈ విధంగా ప్రతిదీ కూడా ఆదుకుంటుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ఏమి చేయకున్నా కూడా అబద్ధాలు చెప్పే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈరోజు. కాబట్టి రైతన్నలందరూ కూడా మీరు ఇంకా కూడా మంచిగా వృద్ధిలోకి రావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ వ్యవసాయ అధికారులు తప్పకుండా పాటించాలని ఈ యొక్క అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ, మా సంజయ్ అన్న గారికి నా యొక్క ధన్యవాదాలు. జై తెలంగాణ.
చాలా సంతోషం ఇవాళ పోరండ్ల గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం. మొన్ననే చెప్పగానే నేను తప్పకుండా వస్తా, ఎందుకంటే వరి విషయంలో కొంత అవగాహన మన రైతులకు ఉన్నది, మొక్కజొన్న విషయంలో ఉన్నది. ఈ కంది పంట, పల్సెస్, పప్పు దినుసులు, నూనె గింజలు పూర్వం నుంచి పండించినా కానీ ఏదో పంట మార్పిడిగానో అంతర్ పంటనో వేసుకున్నాడు తప్ప ప్రత్యేకంగా వేసుకొని పండించిన అలవాట్లు మనకు తక్కువ. ఎందుకంటే జగిత్యాల పక్కనే నా ఊరు కాబట్టి ఇంత వ్యవసాయం అంటే అన్ని పంటలు పండించిన కుటుంబం నాకు తెలుసు దాని గురించి. కానీ కాలం మారుతుంది, పరిస్థితులు మారుతున్నాయి. ఒకప్పుడు వరికి ఇంత వండకపో, ఓ నూరు ఎకరాలు ఉంటే పది ఎకరాలలో వరి ఎత్తే ఎక్కువ అంతంగా ఉంది అంతరా అక్కడ మాకు. ఉల్లిగడ్డ ఎత్తురు, మినువులు ఎత్తురు, ఊలువలాలు కుదురు, మొక్కజొన్న, పసుపు, కంది ఒకటి కాదు అందరు ఎత్తురు. చిన్న రైతు చిన్న స్థాయిలో పసుపు ఈ రకంగా వేస్తారు. మరి ఇప్పుడు కంటిన్యూస్గా మనం చూస్తున్నాం. బాగా వెనుకకద్దు, నా చిన్నతనం వద్దు. నేను కొద్దిగా రాజకీయాలకు వచ్చినప్పటికీ ఇప్పటికీ మార్పు చెప్తా. నేను రాజకీయాలకు వచ్చినాడు ఆరు ఏడేళ్ల కింద మన జగిత్యాల నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల ఎకరాలలో వరి ఎత్తురు. ఇప్పుడు అది పోయి అరవై ఆరు వేల ఎకరాలకు వచ్చింది. అంటే ఎగ్దమ్కి ఐదారు ఏళ్ళలో దాదాపు డబల్ కందింది. డెబ్బై అంటే డబల్, ముప్పై ఐదుకెళ్ళి అరవై ఆరుకి వచ్చింది. ఎగ్దమ్ పెరిగిపోయింది వరి పంట. అంటే దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వం చాలా గొప్పగా పనిచేస్తూ ఇరవై నాలుగు గంటల కరెంటే కానీ నీళ్ళు ఇచ్చుడు ఇవన్నీ చేస్తూ పెరిగింది. ఓవరాల్గా కూడా మనం చూస్తే విస్తీర్ణం మనం మీరు అందరూ కూడా టీవీలో విన్నారు కావచ్చు, తెలంగాణ రాకముందు కేసీఆర్ సార్ ఏం చెప్తుండే, కోటి ఎకరాల మాగాని చెప్తా, కోటి ఎకరాలు అంటుండే. అంటే అప్పుడు యాభై అరవై వేల ఎకరాలలో పంటలు వస్తుండే. ఇవాళ పరిస్థితి కోటి ముప్పై లక్షల ఎకరాలు, కోటి ముప్పై లక్షల పంట ఇస్తున్నారు రైతులు. మరి ఇంత పెద్ద రైతులు పంట వేసినప్పుడు మార్కెటింగ్ కూడా కష్టమవుతుంది, మార్కెటింగ్ కూడా బయట మార్కెటింగ్ కూడా కష్టమవుతుంది. ఏ వృత్తి ఏదైనా కానీ మనం ఎక్కువ అయ్యేసరికి దాన్ని మళ్ళా బయట అమ్మేది కొనేది ఇబ్బంది. కాబట్టి దానికి అనుగుణంగా మనం పోవాలి. మరి ఈ బాధ్యత ఎవరు చేయాలి? ప్రతిదీ కూడా సురేష్ సారో మా మల్రెడ్డి అన్నట్టు మధుకర్ రెడ్డి వచ్చుడు అయ్యే పని కాదు. దీనికోసం ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన ఆలోచన చేసిండ్రు. ప్రతి ఐదు వేల ఎకరాలకు ఒక వ్యవసాయ అధికారిని పెట్టి నాలుగు నెలల ఒక అధికారిని పన్నెండు నెలల టైము, మూడు వందల అరవై ఐదు రోజులు, మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు. అంటే రోజుకు పది ఎకరాలు తిరిగితే ఏడాది ఏడాదిలో మొత్తం తిరగచ్చు నువ్వు, అంతేనే కదా?
కంప్లీట్ అవుతుంది.
ఏడాదిలో ప్రతి ఎకరం తిరిగి రావచ్చు నువ్వు. తీసుకుపోయి ఇంట్లో పోయి అందులో పోయి కాదు, ఒక్కసారి రెండు వందల మంది రైతులది మీరు ఇక్కడ తీసుకుపోయి లేతే రక్త పరీక్ష కదా ఇట్లా ఒక్క చుక్కేస్తే అన్ని ఏమేమి వస్తున్నాయో అందులో భాస్వరం ఉందా లేదా, పొటాష్ ఉందా లేదా, యూరియా ఎక్కువ ఉందా తక్కువ ఉందా రిపోర్ట్ ఒక రోజులు ఇచ్చేస్తారు. రెండు వందల మంది రైతులు ఒకటే రోజులు ఇస్తారు. అట్లాంటి పరికరం మనం ఏర్పాటు చేసినాం. ఇవన్నిటి అవగాహన కల్పించాల్సిన బాధ్యత మా వ్యవసాయ అధికారిని. రకంగా ముఖ్యమంత్రి గారు ఒక్కటి కాదు రెండు కాదు చాలా కార్యక్రమాలు చేయబట్టే మరి చేస్తున్నారు కాబట్టి ఇలా ముప్పై ఐదు వేల ఎకరాలకి వెళ్ళి అరవై తొమ్మిది వేల ఎకరాలకు పోయింది. అసలు ప్రభుత్వం పట్టించుకోకపోతే, ప్రభుత్వం కింద సపోర్ట్ చేయకపోతే, నీళ్ళు ఇవ్వకపోతే, కరెంట్ ఇవ్వకపోతే ఇంత వెరుగునా? కాబట్టి ఈ వ్యవసాయ అధికారుల సూచనలు తీసుకొని రేపటి నాడు మన రైతు వేదిక ఇప్పుడు ఏర్పాటైంది. ఆడ కూర్చుంటే వస్తారు, పలానా టైంలో కూర్చుంటాం, కొంత టైం కూర్చోవాలి. ఇప్పుడు నేనున్నా పొద్దుగాల ఏడింటికెళ్ళి తొమ్మిది దాకా ఆడ కూర్చుంటా అని తెలిసి వస్తారు, ఆడ వెనక ఇటు తిరిగి వస్తాం. మీరు అట్లానే ఒక టైం రైతు వేదికలో కూర్చునే విధంగా ఏర్పాటు చేయాలి. మనది భారతదేశం రైతు రైతే వెన్నుముక దేశానికి. మనకు వేరే లేవు, పెద్ద పెద్ద పరిశ్రమలు లేవు. జగిత్యాల ఏమున్నాయి చెప్పు? రైతు పండిస్తేనే పంట. రైతు అయితే రైతు బతకాలి, రైతు మీద ఆధారపడి కూలి బతకాలి. మరి దీనికోసం ప్రభుత్వం తక్కువ చేస్తుందా? పోయిన సంవత్సరం జగిత్యాల జిల్లాల ఎనిమిది వందల కోట్ల రూపాయల మన వడ్ల మొక్కలు కొన్నాం. ఎనిమిది వందల కోట్లు, ఒకటా రెండా? కానీ ఏమైంది, ఈసారి వర్షాలు ఎక్కువై తెగుళ్ళు ఎక్కువ వచ్చి అది ఐదు వందల కోట్లకు వచ్చింది. ప్రభుత్వం రెడీ ఉండే కానీ ఐదు వందల కోట్లకే వచ్చింది. మరి మళ్ళీ మీరు ఎనిమిది వందలు కాదు వెయ్యి కోట్లకు రావాలనేదే ఆకాంక్ష. కొంతమంది పెద్ద రైతులు, ఆదర్శ రైతులు ఏ చూడాలి. జీవన్ రావు గారు లాంటి వాళ్ళను, సురేష్ గారు లాంటి వాళ్ళు, మా నాయకులు లాంటి వాళ్ళను వీళ్ళని తీసుకొచ్చి, మా మధుకర్ భాయ్ సాబ్ను తీసుకొచ్చి ఉంచి ఓ పది గుంటలు వేసి చూడాలి. ఆదర్శ రైతులు పెద్ద రైతులు అట్లే వ్యవసాయం అనగానే చేయగానే వస్తుందా? కొంత ఎప్పటికప్పుడు కొత్తదనం అనేది, పరిశోధన అనేది తప్పకుండా ఉండాలి. దాన్ని చేయాల్సిందే ఆదర్శ రైతు. ఆదర్శ రైతు అంటేనే కదా మీరు అందరూ కూడా ప్రతి గ్రామంలో కొంతమంది ఆదర్శంగా ఉండాలి. ఎట్లయితే లక్ష జనాభా ఉంటే శాస్త్రవేత్త తయారవుతాడో, బాగా చదువుకున్న సైన్స్ ఉంటుందో, అట్లా కొంతమంది అహర్నిశలు కృషి చేసి దీనిపైన కొంత మనం కూడా దానిపైన వర్కౌట్ చేయాలి. సో రైతన్న మంచిగా ఉంటేనే ఈ దేశం బాగుంటుంది. మన ప్రాంతం అయితే పూర్తిగా వ్యవసాయ ఆధారితమైన పూర్తి స్థాయిలో మరి ప్రభుత్వం పక్షాన చేస్తలేమా? ఎన్ని ఉంటుండే పోయిన పదేళ్ల కింద మూడో నాలుగో ఐకేపీ సెంటర్లు ఉండే, ఇవాళ ఇరవై మూడు ఐకేపీ సెంటర్లు, పదిహేను సెంటర్లు. అంటే ఈ రకంగా ధాన్యం కొనుగోలు సెంటర్లు, ఏఎంసీలు, రాయికల్లో కూడా ఏఎంసీ, గోదాములు ఎన్ని చేయాలని ప్రభుత్వం చేస్తూ ఉంది. మనం కూడా ఇంతకుముందు చెప్పినట్టు నూనె గింజలది బాగా కరువు ఉన్నది, దాని సైడ్ కూడా కొంత మనం మరలాలి. మొదట్లో కొద్దిగా పెట్టుబడి అవుతుంది కావచ్చు పామాయిల్ ఇట్లాంటివి, కానీ మరిస్తే వాటికే డిమాండ్ ఉంటుంది. డిమాండ్ ఉన్న దానికే మనం పోవాల్సి ఉంటుంది. అంతేగాని అందరం గదే వేస్తాం, ప్రభుత్వమే కొనాలంటే కొన్ని రోజులు కొంటుంది. ఒక స్టేజ్ తర్వాత ఏం చేస్తాం, అవి తీసుకపోయి మనం అమ్మలేని పరిస్థితి నాడు ప్రభుత్వం కూడా చేతులు ఎత్తుతుంది. సో ఈ రకంగా వేరే రాష్ట్రాల్లో బంద్ పెట్టి ఆ పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే కొంత మార్పిడి విధానానికి పోవాలి. పప్పు దినుసులు ఎక్కువ వేసే తక్కువ వేసి అంటున్నారు. మక్కలేమో ఇప్పుడు మనకు తెలుసు వేరే దేశాలలో ఎక్కడ కూడా తెచ్చుకోమని. ఏం చేయాలో చెప్పు. ఈ విషయాన్ని నేను ఎప్పుడో చెప్పిన నేను మీటింగ్లో. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ రైతులను కోరేది, మన వ్యవసాయ అధికారిని ఏదైతే కొంత ఇక్కడ ఉండి మీకు చేస్తారో వారు సూచనలు తీసుకొని మేము మీకోసం ఉన్నాం. ఎవరి కోసం ఉన్నాం? ఇవాళ ఇంతమందికి అందరు పని ఉన్న వాళ్ళు ఈనాడు మంచి సదస్సు ఏర్పాటు చేసిండ్రు, సంతోషం. కొంత సబ్సిడీ మీద కూడా కొంతమంది రైతులకు ఇవాళ పెస్టిసైడ్స్ ఇస్తా ఉన్నారు. పెస్టిసైడ్స్ విషయంలో ఇంకొకటి చెప్పదలుచుకున్నా, స్ప్రే చేసేటప్పుడు దయచేసి బాగా మందులు వాడకం అవుతుంది, తప్పకుండా గ్లౌజ్ వేసుకోవాలి, అద్దాలు పెట్టుకోవాలి, ఇగో ఈ మూతికి బట్ట కూడా కట్టుకోవాలి. మేము దీనిపైన కూడా అవగాహన మోతలు అక్కడ ఇక్కడ చాలాసార్లు అవగాహన చేసినాం. ఇప్పుడు పంజాబ్ అదంతా కూడా రైతులు ధర్నాలు చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ రైతులు చాలా పెద్ద ఎత్తున ముందే ఈ శాస్త్రీయ విధానాలు, ఈ ఎరువులు, ఈ మందులు వాడి వాడి ఎక్కువ మంది క్యాన్సర్ పేషెంట్లు ఎక్కడున్నారా అంటే ఇప్పుడు పంజాబ్ రైతులు. క్యాన్సర్ ఎందుకు ఎక్కువ వస్తుందంటే ఇగో ఈ మందులు ఎక్కువ కొట్టి కొట్టేటప్పుడు ముక్కు, నోరు వీటిలో నుంచి చర్మం నుంచి శరీరంలోకి పోయి, కాబట్టి ఆ రకం కూడా కాపాడుకోవాలని చెప్పి మీ అందరు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్కువ వాడాలి, అవసరం ఉన్నంత వాడాలి, వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నన్ను ఆహ్వానించేందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.